మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఎస్ఆర్ఆర్ అండ్ సివిఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఈ యొక్క శవయాత్ర ఈరోజు జరిగింది. దీన్ని ర్యాలీ రూపంలో మేము సమాజానికి అలాగే యువత ద్వారా అక్కడున్న సమాజానికి తెలియజేయడం జరిగింది. ఇలాంటి మాదక ద్రవ్యాల జోలికి వెళ్ళినట్లయితే యువత చాలా ఇబ్బందులకు గురవుతారు, వాళ్ళ జీవితం నాశనం నాశనం అయిపోతుందనే ఉద్దేశంతో మేము ఒక కళాశాల అధ్యాపకులుగా విద్యార్థులకి వాళ్ళకి తెలియజేస్తూ, విద్యార్థుల ద్వారా వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ కుటుంబ సభ్యులకి అలాగే సమాజానికి అవగాహన కల్పిస్తారనే ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు మేము ఏర్పాటు చేసుకుంటున్నాం. జిల్లాలో భాగంగా ఎస్ఆర్ఆర్ సివిఆర్ కళాశాల ఎప్పుడు ముందంజలో ఉంటుంది. ఏ కార్యక్రమం జరిగినా ఇక్కడే స్టార్ట్ అవుతుంది కాబట్టి యువతకి ఈ యొక్క కార్యక్రమాలు, అవగాహన కార్యక్రమాలు ఎన్నో నెలకు.
ఈ డ్రగ్స్, గంజాయి కావచ్చు, వీటి వల్లే నేరాలు అనేది కీలకంగా చాలా వరకు కూడా జరుగుతూ వస్తున్నాయి. సో దీన్ని అరికట్టడానికి ప్రభుత్వాలు చాలా వరకు ప్రయత్నిస్తున్నాయి. కానీ ఎక్కడో చోట డ్రగ్స్, గంజాయి అన్నీ పట్టుబడుతూనే ఉన్నాయి. అవగాహన కార్యక్రమం ఇలా కాలేజీలో ఇలా చేస్తున్నప్పుడు కూడా దీని యొక్క విరివిగా ఇంకా ఎందుకు ఉంటుంది?
ఇప్పుడు ఒకటి అర్థం చేసుకునే విధానంలో అనేది చాలా తేడా ఉంటుంది ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి. ప్లస్ అదేవిధంగా కుటుంబ వాతావరణం కూడా దీనికి తోడై ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం అవగాహన అనేది కల్పిస్తే అనుకుంటే ఈ డ్రగ్స్ వల్ల ఏదైతే బాడీ పార్ట్స్ పాడవుతాయి, లేదనుకుంటే మొత్తం జీవితం నాశనం అవుతుంది, లేదంటే కుటుంబం నాశనం అవుతుంది, కుటుంబం ద్వారా ఒక ఒక ప్రదేశం నాశనం అవుతుంది, ప్రదేశం నుంచి దేశం నాశనం అవుతుంది అన్నది ఆ అవగాహన అనేది ఓన్గా వచ్చినట్టుంటే ఇది మాదక ద్రవ్యాల నిర్మూలన అనేది సాధ్యమవుతుంది. ఇక్కడ ఏంటి అనుకుంటే మనిషికి మనిషికి వ్యత్యాసం ఉంటుంది కాబట్టి వాళ్ళ అవగాహన ఇది అన్నది లేమి ఉంటుంది. లేదనుకుంటే కొంచెం ఇందాక సార్స్ చెప్పినట్టు అన్నది, మేడం చెప్పినట్టు అన్నది ఇప్పుడు వాళ్ళల్లో ఒక పేదరికంలో ఉండొచ్చు, లేదనుకుంటే వేరే దానిలో ఇంకా ఎక్కువ డబ్బు సంపాదించవచ్చు, లేదనుకుంటే విలువలు లేకుండా వ్యాపారాన్ని అనేది చేయొచ్చు. ఆ విలువలు లేని వ్యాపారంలో ఏంటి అనుకుంటే ఎక్కువగా త్వరగా డబ్బు సంపాదించాలి, త్వరగా పెద్దోళ్ళం అయిపోయాలి, లేదనుకుంటే సినిమా దానిలో కావాలి, లేదనుకుంటే వేరే అక్కడ ఫ్యాషన్లో మనకి ఇది అవ్వాలి. ఇంకోటి అంతర్జాతీయ పరంగా ఇప్పుడు మనకేమవుతుంది అనుకుంటే ఈవెన్ ఏ ఒక్క ఫ్యాషన్ రెడీ అయినా సరే విత్ ఇన్ సెకండ్స్లోకి మనకి తెలిసిపోతూ ఉంది. అంటే వేరే అమెరికాలో కావచ్చు, స్విట్జర్లాండ్లో కావచ్చు, న్యూజిలాండ్లో కావచ్చు, ఎక్కడైనా సరే విత్ ఇన్ సెకండ్స్లో అనేది మనకి వస్తుంది ఫ్యాషన్ ఇదంతా. ఎక్కడో డ్రగ్స్ అనుకుంటే ఈ రకంగా ఇక్కడ కూడా అలవాటు పడుతూ ఉన్నారు. ఆ టెక్నాలజీ కూడా మనకు బాగా ఇదవుతుంది. ఆ టెక్నాలజీతో భాగంగా ఇంకా అవగాహన అనేది మోరుగా పెంచితే, ప్లస్ ప్రాక్టికల్గా అనేది ఈరోజు శవయాత్ర అనేది మనం తీసుకున్న ఉన్నాం. ఈ శవయాత్రతో ప్రాక్టికల్గా ఏంటి అనుకుంటే డ్రగ్స్ తీసుకుంటే నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతే ఈ రకంగా ఉంటాను అన్నది సింబాలిక్గా అనేది ఈరోజు నవజీవన్ బాలభవన్ అండ్ ఎస్ఆర్ఆర్ సివిఆర్ సౌజన్యంతో అనేది ఈ రకంగా కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు అన్నది కాదు, గత కొన్ని నెలల నుంచి కొన్ని సంవత్సరాల నుంచి కూడా నవజీవన్ బాలభవనం కొన్ని విద్యా సంస్థలు అనేది అవగాహన కార్యక్రమం, దీంతోపాటు వర్క్షాప్స్ అనేది కండక్ట్ చేస్తూ ఉన్నారు. ప్లస్ అదేవిధంగా ప్రాక్టికల్గా ఏ రకంగా ఉన్నదన్నది కండక్ట్ చేస్తూ ఉన్నాం. ప్లస్ అదేవిధంగా సైకలాజికల్ సెంటర్ అనేది ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది Vijayawada లో. అది కూడా ఫ్రీగానే, ఎందుకంటే డబ్బులు ఇచ్చి మనం సైకాలజిస్ట్ సెంటర్కి వెళ్ళాలి అనుకుంటే ఇదన్నది నవజీవన్ బాలభవన్ ద్వారా ఫ్రీగానే మనం ఏర్పాటు చేసాం. అదేవిధంగా పెద్ద ఎత్తున డిఅడిక్షన్ సెంటర్ అనేది ఒకటి ఏర్పాటు చేసాం. ఈ డిఅడిక్షన్లో ట్రీట్మెంట్ అనేది మనం తీసుకుంటే కనీసం నలభై వేల నుంచి యాభై వేల వరకు ఒకళ్ళ మనిషి కన్నా ట్రీట్మెంట్ అవుతుంది.
అది కూడా మన నవజీవన బాలభవన్ తరపున డీ అడిక్షన్ సెంటర్ ద్వారా ఫ్రీగా ట్రీట్మెంట్ అనేది అందిస్తూ ఉన్నాం. ఈ రకంగా ఏదైనా అలవాటు పడి వాళ్ళు ఏదైనా బానిసలుగా మారితే ఆ బానిసల నుంచి విముక్తి పొందడానికి అనేది free treatment, free food, free accommodation అనేది ఒక మూడు నెలలు నాలుగు నెలలు ఫ్రీగా రికవరీ అయిన దాకా మేము అన్నది త్వరపాటు అవుతా ఉన్నాం. ఎందుకంటే మనం కూడా ఈ సమాజంలో భాగం కాబట్టి ఈ సమాజాన్ని మంచిగా మనం బాగా ఉండి సమాజాన్ని మంచిగా ఉంచితేనే మన దేశం అభివృద్ధి చెందుతుందని మా నవజీవన బాలభవన్ కాన్సెప్ట్ అండి.